Praise the lord. నేటి అనుదిన వాక్యము యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనములు కలిపి చదువుదాము. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపములను కప్పుకొనిన ఎడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అగుదును. ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తునందున్నటువంటి వారులారా, ఆదాము పాపము చేసి దానిని దేవుని దృష్టికి కనపడకుండా కప్పిపుచ్చాలి అనుకున్నాడు. కనుక దాని ప్రతిఫలంగా మరణాన్ని బహుమానంగా పొందాడు. అలాగే మనం కూడా ఇష్టం వచ్చినట్లు పాపము చేసి పరులు ఇంకా కుటుంబీకులు మనలను ఎక్కడ తిరస్కరిస్తారో అని పాపములు ఒప్పుకొనక విడిచిపెట్టక తిరుగులాడుతూ ఉంటాం. ఇంకా దేవునికి భయపడక లోకసుఖం కొరకు వెంపర్లాడుతూ నిత్య జీవాన్ని కోల్పోతూ ఉన్నాం. మనం చేసిన పాపాలు ఎవరూ చూడలేదు కనుక దేవుడు కూడా చూడలేదు అని అనుకుంటున్నటువంటి అజ్ఞానులం. దేవుడు ఎంతగానో ప్రేమించిన మొదటి మానవుడు అయినటువంటి ఆదామునే పాపము చేస్తే శిక్షించారు. మరి మనము పాపము చేసి తప్పించుకోగలమా? అందుకే పాపము నుండి దూరముగా పారిపోదాం, ప్రభు పాదాలు పట్టుకుందాం. ఆమేన్.